అస్సలాము అలైకుం దోస్తో. చిన్నారి ఫాతిమా సాలెహా గారి తండ్రి అహ్మద్ పాషా గారిని ఈరోజు కలవడం జరిగింది. పాపని కలవడానికి ప్రయత్నిస్తే ఐసీయూలో ఉండడం ద్వారా కలవడానికి వైద్యులు అనుమతించలేదు. ఉన్న విషయం ఏంటంటే, చిన్నారి ఫాతిమా సాలెహా వైద్యం నిమిత్తం ఇంతవరకు మిత్రులు సహకరించారు, సహాయం చేశారు. సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఏదైతే సహాయం జరిగిందో అది చాలడం లేదు. ఇంకా పెద్ద ఎత్తున సహాయం కావాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులు అందరూ దయచేసి మరొక్కసారి పెద్ద మనసు చేసుకొని ప్రార్థించి సహాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అహ్మద్ బాషా గారు, ఇప్పుడు ఎట్లా ఉంది పాపకి?
బాగానే ఉంది, కానీ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా 6 మంత్స్ వరకు.
ఎక్కడ ఈ హాస్పిటల్లో పెయిడ్ ట్రీట్మెంటా లేకపోతే ఏదైనా ఆరోగ్యశ్రీ లాంటిది?
లేదు, ఏం లేదు. కానీ బాగుంది, ట్రీట్మెంట్ బాగుంది, కానీ హాస్పిటల్ బాగుంది, డాక్టర్స్ బాగున్నారు, బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు బాగానే. హెల్ప్ఫుల్గా ఉంది, కానీ పేమెంట్ కట్టాల్సి.
పేమెంట్ కట్టాల్సిందే. ఇంకా డబ్బులు అవసరం ఉంది.
15 ల్యాక్స్ ఎస్టిమేషన్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వరకు 2 ల్యాక్స్ వరకు వచ్చింది మాకు అమౌంట్ ఏమో. ఇంకా కావాల్సి వస్తుంది. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా మనకి స్టెప్ బై స్టెప్ ట్రీట్మెంట్ జరుగుతుంది. అది న్యూరోబ్లాస్టమా క్యాన్సర్ అని చెప్పారు.
సో అహ్మద్ బాషా గారు చెప్పడం ద్వారా తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు దాతలు సహకరించిన మొత్తం 2 లక్షల రూపాయల వరకు అహ్మద్ బాషా గారికి చేరడం జరిగింది. ఇంకా డబ్బు అవసరం ఉంది, దాతలు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చిన్నారి ఫాతిమా సాలెహా వైద్యానికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మాకు అందరూ బాగా
అస్సలాము అలైకుం, జై హింద్.